తిరుపతి జిల్లా విద్యానగర్లోని ఎక్స్ట్రా బేక్స్ బేకరీపై తిరుపతి జిల్లా food safety officer N Maddileti ఆకస్మికంగా వారి సిబ్బందితో కలిసి తనిఖీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దాడుల్లో భాగంగా కులిన పండ్లు, ఎక్కువ కాలం నిలువ చేసిన బ్రెడ్లు, కాలపరిమితి దాటిన అనేక రకాల పిండి వంటలను గుర్తించామని అన్నారు. ఈ బేకరీకి సంబంధించి మెయింటెనెన్స్ పూర్తిగా లేదని, ఇలా ఉంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా అధికారి వచ్చి పర్యవేక్షణ చేస్తున్నప్పుడు షాపులో పనిచేస్తున్నటువంటి వాడు రౌడీయిజం చేస్తున్నాడని, ఈ బేకరీలో రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్నారా అని అడిగారు.
इधर कंप्लेंट आ रहे हैं मालूम तुम्हारे को 3 दिन पहले।
క్యాబేజ్ తీసుకో సార్, చూడండి క్యాబేజ్.
देखो
में डालने के लिए रखे हैं, यूज नहीं कर रहे हैं।
बाहर निकालना।
नहीं, पूरा बाहर निकालो सर।
మేము రాకుంటే నీకు కూడా డేంజర్. ఇక్కడ ఉద్యోగం ఒకటే కాదు.
ये किधर लगा को है, यूज करने के है, ये भी पता रहे।
नहीं, वो कटिंग है, इसमें यूज नहीं होगा।
A to Z.
वैसा नक्को बोला, कटिंग नहीं है, उसे क्यों?
ఈరోజు విద్యానగర్లో ఒక 3 రోజుల కిందట బ్రెడ్ మీద కంప్లైంట్ రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ ఎక్స్ట్రా మార్ట్ విజిట్ చేసి కంప్లైంట్ ఇచ్చిన ఇద్దరు పెద్ద మనుషుల సమక్షంలో ఎక్స్ట్రా మార్ట్ మేము ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇందులో ఎక్స్పైర్ అయిన స్టాకు, డీకంపోజ్ అయిన పండ్లు, తర్వాత ఈ ఫ్రిడ్జ్లో కూడా ఎక్స్పైర్ అయిన స్టాక్ చాలా ఉంది. తర్వాత వీళ్ళు మెయింటెనెన్స్ అసలు లేదు. తర్వాత పబ్లిక్లో కూడా వీళ్ళు బిహేవ్ చేసేది కూడా నచ్చలేదు. కాబట్టి ఈ విద్యానగర్ అయినా, కోట అయినా, తిరుపతి జిల్లాలో ఎక్కడైనా కూడా ఈ ప్రతి వ్యాపారస్తుడు ఒక వ్యాపార సంస్థని మనం నడుపుతున్నామంటే ఉదయం రాగా ఓపెన్ చేసినప్పుడు ఫ్రిడ్జ్ ఎట్లుంది, ఆ కిచెన్ ఎట్లుంది, స్టోర్ ఎట్లుంది, ఎక్స్పైరీ స్టాక్ ఏమైనా ఉన్నాయా, ఈ బ్రెడ్కు ఈ కేకులకు ఎక్కువ లైఫ్ టైం ఉండదు. అవి రాగానే ఒకసారి చూసుకోవాలా. ప్రతి బిజినెస్ మీద చాలా ఈ మధ్య కంప్లైంట్స్ ఎక్కువైపోయినాయి. ఇది చూస్తుంటే మాకే అసహ్యం వేస్తుంది. కాబట్టి ఈ కలర్స్ వాడడం కానీ, ఈ టేస్టింగ్ సాల్ట్ వాడడం కానీ, ఈ స్వీట్లలో కలర్స్ కూడా వాడిన నూనెలు వాడినట్లు కూడా వాడకుండా ఎక్కడైనా కంప్లైంట్ ఉంటే మా నోటీస్కి వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాం. ఆల్రెడీ నిన్న ఆగస్టు 7, 8 తారీఖులో కూడా జిల్లా అంతా స్పెషల్ రైడ్స్ రైడ్ చేసి కొన్ని కేసులు బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా జనవరిలో కూడా మొత్తం రాష్ట్రం మొత్తం ఫుడ్ ఇన్స్పెక్టర్లు, లీగల్ మెట్రాలజీ వాళ్ళు వచ్చి ఇక్కడ రైడింగ్ చేసి చాలా కేసులు పెట్టాం. ఈ విద్యానగర్లో కూడా గత 1 ఇయర్ బ్యాక్ కూడా సర్ప్రైజ్ రైడ్ చేసి 5-6 కేసులు అంచే కోర్టు కేసులే పెట్టారు. ఈరోజు కూడా ఈ కుళ్ళిపోయిన పండ్లు, మురిగిపోయిన కూరగాయలు, ఎక్స్పైర్ అయిన కేకులు, బ్రెడ్లు దీని మీద ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకొని జాయింట్ కలెక్టర్ సారు కోర్టులో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఆ సారు కోర్టుకు మనం నోటీస్ ఇచ్చి పిలిచినప్పుడు వస్తే సార్ ఎంత ఫైన్ వేస్తే ఆ ఫైన్ కట్టి వీళ్ళు రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే చర్య గిన రిపీట్ జరిగినట్టయితే వీళ్ళ ఫుడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి వీళ్ళ వ్యాపార సంస్థ క్లోజ్ చేయడానికి కూడా ఇటువంటి మేము వెనకాడం. ఈ చర్యలు ఇక్కడే కాదు, ప్రతి బేకరీ కానీ, స్వీట్ స్టాల్ కానీ, హోటల్ కానీ, రెస్టారెంట్ కానీ, మెస్సులు కానీ తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎక్కడైనా కానీ మీకు కూడా పబ్లిక్ ఎక్స్పైరీ స్టాక్ కానీ, కలర్స్ కానీ మీకు డౌట్ వచ్చినట్టు మాకు కంప్లైంట్ చేయొచ్చు. మా నంబరు 9440104759.
సోమవారం సాయంకాలం 4 గంటలప్పుడు 4:30 5 ప్రాంతంలో మేము కేకు కొన్ని వస్తువులు కొంటే తీసుకొని ఇంటికి పోయిన తర్వాత పొద్దున్న చూడగానే దానిలో బాగా ఫంగస్ ఫామ్ అయింది. దాని మీద ఎక్కడికి వచ్చి రెగ్యులర్గా సమాధానం చెప్పారు. దాన్ని బట్టి నేను ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేస్తే ఈరోజు సార్ వచ్చి అంతకుముందే మీడియా సమక్షంలో వచ్చి ఇదంతా చూడడం జరిగింది. అప్పుడే బయటపడ్డాయి. 2 రోజులు అయిన తర్వాత కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి తిరుపతి నుంచి వచ్చి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే అనేక విషయాలు అనేక దారుణంగా ఇక్కడ బయటపడ్డాయి. అన్ని కూడా ఆయనే కళ్ళారా చూశారు. దీన్ని ఇక్కడ రౌడీలు పెంచిపోయిస్తున్నాడు. ఎవరిని అడిగితే మేము పార్టీ వైపు నుంచి వచ్చున్నాం, సారు జిల్లా ఆఫీసర్ ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే ఈ షాపులో పనిచేసేవాడు ఒకడు బ్రోకర్ నా కొడుకు, వాడు రౌడీలు చేస్తా ఉన్నాడు, ఇటువంటి రౌడీలను ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు, ఈ రౌడీలను చూసి భయపడతాం అనుకుంటున్నారేమో. దీని మీద దీన్ని సారు చర్య తీసుకొని దీని వీళ్ళ మీద క్రిమినల్ యాక్ట్ చేసే చేయకపోతే మేము భారతీయ జనతా పార్టీ దీన్ని ధర్నా ఈ షాప్ ముందరే ధర్నా చేసి పేద ప్రజలు న్యాయం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విధంగా ఉంది అంటే పొరపాటు అయిపోయిందని ఒప్పుకోకుండా వాడు రౌడీజం చేస్తారు. అంటే సారు ముందరే వాడు రౌడీజంకి వచ్చా అంటే సామాన్య మానవుల ముందరే ఎంత దబాయిస్తాడు వాడు. వాళ్ళు వీళ్ళు చేసే అక్రమ వ్యాపారంలో రౌడీలు కూడా పెంచిపోస్తున్నారు. దీని మీద ఒకటి కోట పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను ఇప్పుడు పోయి.